విమర్శలను స్వీకరిద్దాం. ప్రశంసల్లాగానే విమర్శలు కూడా మన జీవితంలో ఒక భాగమే. అయితే ప్రశంసలకు పొంగిపోకుండా, విమర్శలకు కృంగిపోకుండా స్థిరమైన మనసు కలిగిన వారే నిజ విజయాలు సాధిస్తారు. కొంతమంది పనిపాట లేకుండా ఎదుటివారిని ఎప్పుడూ విమర్శిస్తుంటారు. వారికి ఎదుటివారిలో లోపాలే కనిపిస్తూ ఉంటాయి. వారు ఎల్లప్పుడూ ఎదుటివారిని తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. అయితే అటువంటి వారి విమర్శలను మనం పట్టించుకోని అవసరం లేదు. అదేవిధంగా ఈర్ష్య, ద్వేషం, అసూయ వంటి వాటితో చేసే విమర్శలను మనం పట్టించుకోని అవసరం లేదు. అయితే విమర్శించే ప్రతి వాళ్ళు శత్రువులు కాదు. ఎదుటివారి విమర్శ సరైనదే అయితే వాళ్ళే మన నిజమైన మిత్రులు. ఎందుకంటే ప్రశ్న లేని సమాధానానికి అర్థం ఉండదు, విమర్శ లేని ప్రయత్నానికి గుర్తింపు ఉండదు. మన జీవితంలో ఎదగాలి అంటే పొగడ్తల్ని, విమర్శల్ని సమానంగా స్వీకరించాలి. ఎందుకంటే పువ్వు వికసించాలి అంటే ఎండ, వాన రెండూ కావాలి. అలాగే మన జీవితానికి రెండూ అవసరమే. పొగడ్త ఎలా ఉన్నా ఆనందంగా స్వీకరిస్తాం, కానీ విమర్శ అలా కాదు, త్వరగా స్వీకరించలేం. విమర్శకి ప్రతి విమర్శ చేద్దాం అని అనుకుంటాం, కానీ అది చాలా తప్పు. విమర్శ అంటే విమర్శించే వారి ఆలోచనలకు ప్రతిబింబంలా ఉండాలి. ఎదుటివారు తాను చేసింది తప్ప ఒప్ప అని ఆత్మ పరిశీలన చేసుకునేదిగా ఉండాలి. ఎదుటివారి ఆలోచనలు చేసే పనుల్లో మార్పు తీసుకురావాలి, అంతేకాని మాట తోటా కాకూడదు. విమర్శలు ఎదుటివారి వ్యక్తిత్వాన్ని దిగజార్చే విధంగా ఉండకూడదు. కొంతమంది పెద్దగా కష్టపడరు, పైగా తామే గొప్పవారమని భావిస్తారు. ఇటువంటి వారు బహిరంగంగా తోటివారిని విమర్శిస్తూ ఉంటారు. ఇటువంటి వారితో మనం కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. అదే పనిగా పొగిడేవారితో కూడా జాగ్రత్తగా ఉండాలి. అతి విశాలమైన ఆలోచన ప్రపంచంలో మనం నివసిస్తున్నప్పుడు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉంటాయి. ఇందులో కొన్ని ప్రతికూల వ్యాఖ్యలు కూడా ఉంటాయి. అయితే విమర్శలను తట్టుకోలేం, విరుచుకుపడతాం. విభేదించడాన్ని భావ వ్యక్తీకరణలో భాగం అనుకుంటాం. విమర్శలు చేసే వ్యక్తి కూడా విమర్శకు గురవుతున్న వారి జ్ఞానం తాను అనుకున్న దానికన్నా తక్కువ అనే అహంతో ఉంటాడు. విమర్శకు గురవుతున్న వాడికి ఆ విమర్శలు విమర్శకుడి అహంభావాన్ని, అభిప్రాయాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా విమర్శల విషయంలో లోతుపాతులను విస్మరిస్తారు. విమర్శను జ్ఞానంలోనికి అంశంగా గుర్తించరు. జ్ఞానాన్ని విస్తరింపచేసుకునేందుకు గల అవకాశం అనుకోరు. మంచి చెడు, తప్పు ఒప్పు అనే విషయాల మీద మనుషులందరి అభిప్రాయాలు ఒకేలా ఉండవు. అందరి ఆలోచనల్లో సారూప్యమే ఉంటే విమర్శలకు అవకాశమే ఉండదు. మానవ స్వభావము చిత్రమైనది. తమకు మంచి అనిపించే విషయాలనే మనుషులు ఆస్వాదిస్తారు. దోషాలు ఎత్తి చూపితే అసహనం చూపుతారు. కోపభావనలతో రగిలిపోతారు. గుణదోషాలు రెండూ చూపినా గొడవ మానరు. ఆలోచనల్లో దృఢత్వం లేనప్పుడు మనుషులు దోషాలు ఎత్తి చూపిన వారినే దోషులుగా అనుకుంటారు.
పంచమహాకావ్యాల్లో చోటు దక్కించుకున్న కిరాతార్జునీయం రచించిన భారవి మహాపండితుడు. తండ్రి తననెందుకో కించపరుస్తూ తన పాండిత్యాన్ని ఎందరు గుర్తించినా తక్కువ చేసి చూస్తున్నాడన్న కినుకతో ఉంటాడు. తండ్రిని చంపాలని అనుకుంటాడు. అణుకువతో వ్యవహరిస్తూ అందరి మన్ననలు అందుకొని కొడుకు మంచి పేరు తెచ్చుకోవడానికి ఆయన విమర్శలు చేస్తుంటాడని ఆలస్యంగా తెలుసుకొని పశ్చాత్తాపడతాడు. విమర్శకుల నుంచి వచ్చే ప్రయోజనాన్ని గుర్తించగలవారు ఉంటారు. వారు విమర్శల్ని సహృదయంతో స్వీకరిస్తారు. అభిప్రాయానికి విమర్శకు మధ్య అతి సున్నితమైన అంతరం ఉంటుంది. విమర్శకు గురయ్యేవాడికి అది విమర్శిస్తున్నవాడి అభిప్రాయంలా ఎప్పుడూ తోచకూడదు. స్వప్రయోజనం కోసం అనుచితమైన విమర్శలు చేస్తే అవి వివాదాలకు తెరతీస్తాయి. విమర్శలో గోప్యత కూడా చాలా అవసరం. విమర్శకుడి కళ్ళతోనే విమర్శను పరిశీలించడం అరుదైన నేర్పు. అది నేర్చుకున్న వ్యక్తికి విమర్శలు ఎప్పుడు విలువ లేకుండా ఉండిపోయేవి కాదని అర్థమవుతుంది. విమర్శిస్తున్న వారిపై ఎదురుదాడికి దిగడం అనారోగ్యకరమైన ప్రతిస్పందన. విమర్శ వచ్చినప్పుడు ఒకసారి ఆగి వెనక్కి తిరిగి చూసుకోవాలి. అవి ఎందుకు వస్తున్నాయో తెలుసుకోవాలి. విమర్శల వల్ల నిరాదరణకు గురి అవుతున్నానన్న వ్యతిరేక భావనలు అధికమైతే అర్థవంతంగా బదులు చెప్పగల సామర్థ్యం ఆ వ్యక్తి పూర్తిగా కోల్పోతాడు. అందుకే విమర్శ చేయాలనుకునేవారు ఘాటైన వ్యాఖ్యలు చేయకూడదు. అందులో వాస్తవం ఉండాలి, విశ్లేషణ ఉండాలి. అప్పుడే చేసే విమర్శకు విలువ ఉంటుంది. ఎదుటివారు వాటిని మంచి హృదయంతో స్వీకరిస్తారు. అన్నిటికంటే ఆధునిక కాలంలో ముఖ్యమైనది భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం. లేదంటే ఆప్తమిత్రులు కూడా బద్ధశత్రువులుగా మారే అవకాశం ఉంటుంది.